Hello friends, welcome back to our channel. ఇండియాలో మారుతీ సుజుకి వాహనాలకు డిమాండ్ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. గత నెలలో మొత్తం మీద లక్ష తొంభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క యూనిట్లను విక్రయించింది ఈ దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ. వీటిల్లో దేశీయ సేల్స్ నెంబర్ లక్ష అరవై మూడు వేల మూడు వందల తొంభై ఏడు. ఇక కంపెనీకి చెందిన కాంపాక్ట్ సెగ్మెంట్ బాగా రాణించింది. మరి మీరు కూడా ఒక WagonR కొనాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే హైదరాబాద్లో WagonR on road price వివరాలను తెలుసుకునేందుకు పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే గత నెలలో డెబ్బై ఒక్క వేల ఆరు వందల ఇరవై ఏడు యూనిట్లు కాంపాక్ట్ సెగ్మెంట్ నుంచి అమ్ముడైపోయాయి. మరి ముఖ్యంగా కాంపాక్ట్ సెగ్మెంట్లోని వేగనార్కు మంచి డిమాండ్ కనిపిస్తోంది. తక్కువ ధరకు మంచి ఫీచర్స్ కావాలని చూస్తున్న కస్టమర్లకు ఈ WagonR మంచి ఆప్షన్గా మారిందని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. హైదరాబాద్లో మారుతి WagonR on road price ఆరు పాయింట్ ఐదు రెండు లక్షల నుంచి ఎనిమిది పాయింట్ ఏడు ఐదు లక్షల మధ్యలో ఉంటుంది. సిఎన్జి అని చెప్పిన మోడల్స్ మినహా మిగిలినవన్నీ పెట్రోల్ ఇంజిన్ ఉన్నవే. మారుతి వేగనార్లో డీజిల్ మోడల్ మారుతి వేగనార్లో డీజిల్ మోడల్ లేదు. ఇక మారుతి వేగనార్లో V X I C N G, V X I petrol models best సెల్లింగ్గా ఉన్నాయి. పూర్తి వివరాల కోసం మీరు మీ సమీప మారుతి సుజుకి డీలర్షిప్ షోరూమ్ను సందర్శించాల్సి ఉంటుంది. సాధారణంగా వెహికల్ని లాంచ్ చేసేటప్పుడు దాని ఎక్స్ షోరూమ్ ధరను మాత్రమే చెప్తుంది ఆటోమొబైల్ సంస్థ. కానీ ఆ vehicle on road price ex showroom price కన్నా కాస్త ఎక్కువగానే ఉంటుంది. వివిధ రాష్ట్రాల్లో ట్యాక్సులు అనేవి వేరువేరుగా ఉండటం ఇందుకు ప్రధాన కారణం. అందుకే ఏదైనా బండి కొనాలని ప్లాన్ చేస్తుంటే దాని ఎక్స్ షోరూమ్ ధర కాకుండా ఆన్ రోడ్ ప్రైస్ వివరాలు తెలుసుకుని బడ్జెట్ వేసుకోవాలి. డీలర్షిప్ షోరూమ్ను సంప్రదిస్తే ఏవైనా ఆఫర్స్, డిస్కౌంట్స్ ఉన్నాయా అనే వివరాలు కూడా తెలుస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.